ఈ మధ్య మన వీడియోస్లో అయితే నా వాయిస్ డైరెక్ట్గా వినిపిస్తుంది కదండి. ఎందుకంటే నేను వాయిస్ ఓవర్ కూడా తక్కువ ఇస్తున్నాను. మీతో మాట్లాడుతూ అట్లా పని చేసుకుంటుంటే నాకు కూడా బోరు కొట్టకుండా డైరెక్ట్గా మీతో మాట్లాడుతున్నట్లుగా ఉందండి. అందుకని నేను డైరెక్ట్ వాయిస్ అయితే ఇస్తున్నానండి. మీకు కనుక ఇలానే నచ్చిందా లేకపోతే వాయిస్ ఓవర్ ఎక్కువ ఇవ్వమంటారా నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కళ్ళు ఇచ్చినా సరే నేను రెస్పాన్స్ ఇస్తాను.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ అయితే ఫోర్ ఫార్టీ ఫైవ్కే లేచేసాను. అయాన్ష్కి కొంచెము ముక్కులు అదే జలుబు చేసేసింది అనమాట లైట్గా. ఆ జలుబు చేసేసరికి వాడు సరిగ్గా నిద్రపోలేదు, నన్ను సరిగ్గా నిద్రపోనీయలేదు. నాకు రోజు మార్చి రోజు రెండు రోజులకు ఒకసారి ఉండే కథలేండి. సో ఇంక వాడు త్రీ థర్టీ అంటే త్రీ థర్టీ ఫోర్ నుంచి ఇంకా నిద్రపోవడం స్టార్ట్ చేశాడు. ఇంకా నాకు నిద్ర పట్టలేదండి. ఇంక నేనైతే ఇక కాసేపు అటు ఇటు దొర్లాను, పక్క మీద దొర్లేసి ఇంకా లేచి విసిగేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఈ రాత్రి అయితే ఏమీ చేయలేదండి, బియ్యం కడగలేదు, ఏమీ చేయలేదు అనమాట. ఒక దోసపిండి మాత్రమే వేసుకున్నాను. సో ఇంక ఇప్పుడు బియ్యం కడుగుదామని చెప్పేసి వెళ్ళాను. అసలు ఈ కాయలు పెట్టాను సంగతి బియ్యం కడుగుతున్నప్పుడు మాత్రమే గుర్తొస్తుంది, తర్వాత గుర్తు రావట్లేదండి. మొన్న తీసుకొచ్చాం కదా, ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు పండినాయండి బాగా. ఎక్కువ కాయలు అయితే తీసుకురావట్లేదండి, జలుబు చేస్తాయి అంటారు చాలామంది ఇవి ఎక్కువ తింటే. అందుకని నేను అందులో మా వాతావరణమే చల్లటి వాతావరణం, మళ్ళీ తిన్నారంటే జలుబు చేస్తుంది కదా అని చెప్పేసి ఎక్కువైతే తీసుకురావట్లేదండి. ఎప్పుడన్నా ఒకటి రెండు, మొన్న అయితే ఒక మూడు నాలుగు కాయలు తెచ్చాం. మళ్ళీ ఇప్పుడు రెండు కాయలు, అంటే మొత్తం ఒక వన్ మంత్ మీద ఒకటి రెండు కాయ రెండు ఒక పది తెచ్చుంటాము. సో ఇవి అయితే పండినవి పక్కన పెట్టేస్తాను. వాళ్ళు మధ్యాహ్నం వాళ్ళకి మధ్యాహ్నం పెడతానండి, మళ్ళీ సాయంత్రం ఫైవ్ దాటితే మళ్ళీ పెట్టకూడదంట, అందుకని మధ్యాహ్నం అయితే పెట్టేస్తాను. ఇంక ఇప్పుడు బియ్యం కూడా కడిగి పొయ్యి మీద అయితే పెట్టేసి కడిగేసానండి.
ఉంటానండి.
ఇంక ఇవాళ నానబెట్టట్లేదు, డైరెక్ట్ డక్ పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నాను. సో ఒకళ్ళైతే ఒక మెసేజ్ పెట్టారండి, మాకు ఒకళ్ళు ఉంటేనే ఇద్దరు పిల్లలు ఉంటేనే చేయలేకపోతున్నాము, మీరు ముగ్గురు పిల్లలతో ఎలా చేస్తారు? ఒకరోజు కానీ రెండు రోజులు కానీ మీరు డైలీ వ్లాగ్స్ పెడితే పోలే వీడియోస్ కోసం మాత్రమే ఇలా పెడుతున్నారు అని చెప్పి అనుకోవచ్చు.
వస్తున్నారు.
మీరు రోజు మీరు పాత వీడియోస్ చూశాను, ఇప్పుడు కొత్త వీడియోస్ చూస్తున్నాను, డెలివరీ తర్వాత కంటిన్యూషన్గా చూస్తూనే ఉన్నాము ముగ్గురు పిల్లలతో. అసలు మీరు ఎలా చేసుకుంటున్నారు? ఎప్పుడు చూసినా దాదాపు నైంటీ పర్సెంట్ యాక్టివ్గానే కనిపిస్తున్నారు, ఎలా ఎలా మేనేజ్ చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారండి. అంటే నేను నార్మల్ ఒక హ్యూమన్ బీయింగ్నే, నాకు కూడా అనిపిస్తుందండి ఒక్కొక్కసారి చేయలేనమాట. ఒక్కోసారి డౌన్ అవుతుంటాను, ఒక్కోసారి చేయలేను. డౌన్ అయినప్పుడు ఇంకా ఇంకా నాకు ఇష్టమైన మూవీస్ పెట్టుకోవడము, మైండ్ ఒక్కోసారి డౌన్ అవుతూ ఉంటుందండి. కొంచెం మైండ్ డౌన్ అవుతుంది, బాడీ డౌన్ అవుతుంది. బాడీ డౌన్ అయినప్పుడు మాత్రము మా హస్బెండ్ బాగా హెల్ప్ చేస్తారు. అమ్మ ఉందండి, అమ్మ నిజంగా నేను ఇంకా ఏ ఎవరికైనా అమ్మ అయితే ఎంత హెల్ప్ చేస్తుందో అందరికీ తెలిసిందే కదా, అలానే మా అమ్మ కూడా అండి.
అమ్ముంటే పాపం తనకు ఒంట్లో బాగోపోయినా నన్ను చేయనివ్వదండి. చేయనివ్వకపోయినా నేను కూడా ఊరుకోనులేండి, నేను కూడా చేస్తూనే ఉంటాను. అంటే నేను ఒకవేళ ఒం- ఒంట్లో బాగోకపోతే కొంచెం డౌన్ అవుతానేమో కానీ అమ్మ మాత్రం ఒంట్లో బాగోపోయినా చాలా వరకు చేస్తూనే ఉంటుందండి. నాకు ఒకవేళ ఒంట్లో బాగోకపోతే సైలెంట్గా కిచెన్లోకి వచ్చి స్టార్ట్ చేస్తుంది, ఇంకా నేనే అరుస్తానమాట. అమ్మ అయితే అంత హెల్ప్ చేస్తారు నాకు. ఇంకా నాకు నేనుగా అంటే ఇంకా అమ్మ ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు కానీ ఉంటుంది, ఆ సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి కదా. సో అలా అలాంటప్పుడైతే ఒకసారి డౌన్ అవుతాం కదా, మెంట అదే బాడీ పరంగా అంటే కొంచెం మా బాడీ డౌన్ అయినప్పుడు ఏంటంటే మా వారు బాగా అంటే బాగా చాలా బాగా హెల్ప్ చేస్తారండి. నన్ను ఇంకా లేపను కూడా లేపరు, కానీ నేనే చిన్నగా మెలకువ వస్తే మాత్రం లేచి వచ్చేస్తారనమాట. నేను లేచే లోపల ఆయన దాదాపు అన్ని పనులు చేసేస్తారు, అలా చేస్తారనమాట. కానీ మెంటల్గా డౌన్ అయినప్పుడు మాత్రము మెంటల్గా డౌన్ అయినప్పుడు మాత్రం నేను ఏం చేస్తానంటే నాకు ఇష్టమైన పాటలు అయితే పెట్టుకుంటాను. అంటే నాకు ఫస్ట్ బాగా ఇష్టమైంది మ్యూజిక్, సంగీతం అంటే చాలా ఇష్టం. నాకు సంగీతం రాదు కానీ ఏదో హమ్మింగ్ చేస్తూ ఉంటాను అనమాట ఆ ట్యూన్స్ అవి. అందుకనే మా పాపకు కూడా సంగీతం నేర్పించాను. నా బల నా బలవంతం కాదండి, నేను పాడుతుంటే దానికి ఇంట్రెస్ట్ ఎక్కువయ్యి ఇంట్రెస్ట్ వచ్చి ఫోర్ ఇయర్స్ నుంచి అది పాడటము స్టార్ట్ చేసింది. మన మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయండి. అంత అంటే సంగీత్ అంటే పాటలు కూడా సహస్ర చాలా బాగా పాడుతుంది అనమాట. నాకు నా ఇంట్రెస్ట్ దానికి వచ్చిందేమో అనిపిస్తుంది. భరతనాట్యం కూడా అంతేనండి, నాకు చాలా ఇంట్రెస్ట్. కానీ మా మాకైతే అవకాశం లేదు విలేజ్లో. ఆ వారం నా నా డ్రీమ్స్ని నా కోరికనైతే మా సహస్ర అయితే ఫుల్ఫిల్ చేసింది. ఇప్పుడు సీవిక కూడా ఆ వేలోనే ఉందండి. ఇద్దరిని నేనైతే ఫోర్స్ చేయలేదు. ఇంకా మన విషయానికి వస్తే ఇంక నేనైతే పాటలు పెట్టుకొని వింటానండి నిజంగా అండి. న్యూ సాంగ్స్ మాత్రం విన్ను, మీరు ఏమన్నా అనుకోండి. ఇప్పుడు వస్తున్న కొత్త పాటలు మాత్రం అది పిల్లలు డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడానికి సెర్చ్ చేస్తాను, వెతుకుతాను. కానీ నైంటీస్ సాంగ్స్ ఉంటాయి కదా, నైంటీస్లో సాంగ్స్, ఇంకా ఓల్డ్ సాంగ్స్ అవి మాత్రం అవి మాత్రమే పెట్టుకొని వింటాను అనమాట. వెంటనే మైండ్ అనేది రిఫ్రెష్ అయిపోతుంది నాకు, వెంటనే చాలా ఫాస్ట్గా రిఫ్రెష్ అవుతుంది అనమాట. అదంటే నేను ఫాలో అయ్యేది. మీ మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఇష్టమైన మూవీ కానీ మీకు ఇష్టమైన సంగీతం కానీ విని చూడండి. ఇప్పుడు కూడా నేను ఒక పది నిమిషాలైతే సాంగ్స్ పెట్టుకొని విన్నాను. ఇప్పుడు కూడా పక్కన ప్లే అంటే ఆఫ్ చేశానండి, మళ్ళీ మనకి కాపీరైట్ వస్తుంది కదా, ఆఫ్ చేశాను. ఇంక నేనైతే సాంగ్స్ పెట్టుకొని పని అయితే చేసుకుంటానండి, బాడీ యాక్టివ్ అవుతుంది అనమాట. అయితే నేను సో ఇప్పుడైతే నేను హనీ వాటర్ తాగేస్తాను. ఎందుకనంటే నాకు హనీ వాటర్ తాగాలనిపిస్తుంది. ఇప్పుడు హాట్ వాటర్ పెట్టేసుకొని, చలిగా ఉంటుంది కదా వాతావరణము, హనీ వాటర్ తాగితే మనకు గొంతు అదంతా ఫ్రెష్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో అందుకని ఇప్పుడు హనీ వాటర్ పెట్టుకొని లెమన్ అయితే స్క్వీజ్ చేసుకొని హనీ వాటర్ అయితే తాగుతానండి. ఇంకా నాకు పొట్ట కూడా తగ్గాలి కదా, మధ్య మధ్యలో బ్రేక్ ఇస్తూ ఉన్నాను. ఈ అన్ ఈ అన్నం ఎక్కడ పొంగుద్దో అని భయం, మళ్ళీ పొయ్యి మీద అంతా పడిందంటే మళ్ళీ తుడుచుకోవాలి కదా, అందుకని చూసుకుంటా ఉన్నాను. ఇప్పుడైతే హాట్ వాటర్ ఇప్పుడైతే హాట్ వాటర్ పెట్టేసుకుంటున్నా అండి.
ఇంక పిల్లలకి లంచ్ వాటర్ బాటిల్స్లో కూడా హాట్ వాటర్ పోస్తున్నాను అనమాట. ఇప్పుడే కాగబెట్టాను. సహస్రాలు వేసి రెడీ అయ్యి వస్తుంది కదా, అప్పుడు కాగబెట్టి అప్పుడైతే పోస్తాను. ఎందుకండి నా కప్పు రెడీగా ఉంది హాట్ వాటర్ తాగడానికి. ప్రతి చిన్న మూమెంట్ని మనం ఎంజాయ్ చేయాలండి. మనకి మనం అలానే సెల్ఫ్ మోటివేట్ చేసుకోవాలి. మీరేమన్నా అనుకుంటే నేనైతే అలానే చేస్తానన్నమాట. సో ఇప్పుడు దీంట్లోకైతే తేనె వేస్తున్నాను. తేనె అండి మొన్నటి వరకు మా అత్తమ్మ పాపం ఎక్కడున్నారో కానీ నిజంగా తేనె మా ఊరు నుంచి, అక్కడి నుంచి మా వారి ఊరు నుంచి అయితే పంపించేవాళ్ళు అనమాట. మా వారు వెళ్ళినప్పుడల్లా తీసుకొచ్చేవాళ్ళు. ఒరిజినల్ తేనె అండి. అసలు టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మాకు మామిడి తోటల దగ్గరికి వాళ్ళు పట్టుకొచ్చి అమ్ముతూ ఉండేవాళ్ళు. అక్కడ కొనుక్కొని తీసి పంపించేవాళ్ళు అనమాట. ఒక్కసారి ఒక బాటిల్ పంపిస్తే నాకు వన్ ఇయర్ దాకా వచ్చేది, అట్లుండేది. అలా వరుసగా పంపించారు. మొన్నటి వరకు అలానే వచ్చింది, అయిపోయింది. ఇంక ఈ మధ్య ఈ మధ్య రెండు మూడు బాటిల్స్ కొనుక్కొని వచ్చి వాడుతున్నాను. మా వారికి కూడా చెప్పాను ఎక్కడైనా దొరుకుతుందేమో, అమ్మకి చెప్పాను ఎక్కడైనా దొరికితే తీసుకొని రండి అని. చూడాలండి, ప్రస్తుతానికైతే కొన్నదే వాడుతున్నాను. సఫోలా వాళ్ళదండి, సఫోలా హనీ. సఫోలా హనీ అయితే వాడుతున్నాను. ఒక టూ స్పూన్స్ అయితే వేసుకుంటానండి. మీకు కూడా వెజిటేబుల్స్ అవి అంటే కూరగాయల రేట్లు అన్నీ పెరిగాయండి, మాకు కూడా పెరిగాయి. లెమన్ మొన్నటి వరకు త్రీ రూపీస్ అలా ఉండేది, ఇప్పుడు ఫైవ్ రూపీస్ అలా చేశాడనమాట. బట్ కొన్ని కొన్ని తప్పదు కదా అవసరాలు, అవి లేనిది జరగవు. కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అయితే తెచ్చుకోవాలి. కొన్ని కొన్ని అయితే నేను మరీ రేట్ ఎక్కువ ఉంటే అవి హోల్డ్లో పెట్టేస్తాను, మళ్ళీ రేట్ తగ్గినప్పుడు మాత్రమే తీసుకొస్తాను అనమాట. అట్లా అంటే రేట్ ఎప్పుడు తగ్గుతాయో, ఏ తగ్గుతుంటాయో అవి తీసుకొస్తూ ఉంటాను అనమాట. ఇవి రేట్ తగ్గగానే రేట్ పెరిగినవి ఉంటాయి కదా, అవి రేట్ తగ్గగానే మళ్ళీ మార్చుకొని అట్లా మారుస్తూ అయితే ఉంటానండి. ఇంక ఇప్పుడైతే నేను లెమన్ తీసుకొని వస్తాను, ఫ్రిడ్జ్లో ఉంది. ఈ ఫ్రిడ్జ్ మార్చాలండి, అసలు సరిపోవట్లేదు చిన్న ఫ్రిడ్జ్. పిల్లలు పిల్లలకి పాలని అవన్నీ ఎక్కువ ఉంటాయి కదా, అవి కూరగాయలు కూడా ఒకసారి ఫ్రూట్స్ ఎక్కువ తెచ్చుకొని పెట్టుకుంటాను కదా, అసలు ఫ్రిడ్జ్ సరిపోవట్లేదు. ఇక మా వాళ్ళు బీభత్సమైన హ్యాండ్లింగ్ చేసి కొన్ని అయితే పగలగొట్టేశారు కూడా. నాకైతే మా వారితో ఎన్నిసార్లు అంటున్నాను, ఫ్రిడ్జ్ కొనండి, ఫ్రిడ్జ్ కొనండి, ఫ్రిడ్జ్ కొనండి, కొంచెం పెద్దది కొనండి అని చెప్పేసి. మా వారేమో మళ్ళీ ఎప్పుడైనా హౌస్ షిఫ్ట్ అయినప్పుడు కొందాంలే, ఇప్పుడే ఎందుకు, మళ్ళీ షిఫ్టింగ్లో అది పాడైపోద్ది, అప్పుడు కొందాం అని చెప్పి మా వారు దాన్ని పోస్ట్పోన్ చేసుకుంటా వస్తున్నారు. నాకు ఫ్రిడ్జ్ చూసినప్పుడు నేను ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఇలా మా వారు మా వారు వైపు చూస్తాను అనమాట. ఆయన మెదలకుండా అవతలకి వెళ్ళిపోతారు, మళ్ళీ నేను స్టోరీ స్టార్ట్ చేస్తానని చెప్పి. దీనికైతే ఎంత స్టోరీ ఉందండి.
ఇది లెమన్ మొన్నటి వరకు త్రీ రూపీస్ ఉండేది, ఇంక ఇప్పుడు ఫైవ్ రూపీస్ ఉందన్నమాట. ఫైవ్ రూపీస్ పెట్టి తీసుకొని వచ్చారు లెమన్. అసలు అదేందో కానండి, ఇంట్లో మూడు నాలుగు చాక్స్ ఉండయి. చాక్స్ చాక్ తీద్దామని ఫస్ట్ వెతకగానే నాకు దొరికేది ఈ చాక్ అండి. పెద్ద చాకు. ప్రతిసారి అది విసుగొచ్చుద్ది దాన్ని వెతకలేక. రాత్రి వెజిటేబుల్స్ కట్ చేశాను, ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టానో గుర్తులేదు. ముందు ఇదైతే దీంతో కట్ చేసుకొని లెమన్ వాటర్ అయితే తాగేస్తాను. నాకు హమ్మింగ్ చేస్తున్నా కూడా కొత్త సాంగ్స్ అయితే అస్సలు రావండి. రాత్రి మా అమ్మాయి ఫంక్షన్ కోసమని, నెక్స్ట్ మంత్ ఫంక్షన్ ఉందండి, ఆ ఫంక్షన్ కోసం అని చెప్పేసి సాంగ్స్ అయితే అన్నీ కొంచెం మా సాంగ్స్ అవన్నీ కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంది. నేనే సెలెక్ట్ చేసి చూపిస్తూ ఉన్నాను. కానీ పొరపాటున కూడా నాకు నోట్లో ఆ పాటలు రావండి. అన్నీ నాకు నైంటీస్ సాంగ్స్ అయితే వస్తాయి అనమాట. నన్ను నేను ఇట్లా ట్యూన్ చేసుకుంటూ హుషారైతే అయిపోతాను. ఇప్పుడు లెమన్ వాటర్ తాగుతుంటే వేడి చేస్తుందని చెప్పేసి చాలామంది చెప్తున్నారండి. అప్పుడు ఏం చేయాలంటే మీరు లెమన్ వాటర్ తాగినప్పుడు మళ్ళీ మధ్యాహ్నం కానీ ఎప్పుడన్నా ఒక్క స్పూను పెరుగు వేసుకొని పల్చగా వాటర్ పోసుకోండి. ఒక గ్లాసుకి, ఒక గ్లాస్ పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, ఓన్లీ ఒక్క స్పూను are two spoons, చిన్న స్పూన్స్ ఉంటాయి కదండి మనం టిఫిన్ చేసే స్పూన్స్, రెండు స్పూన్లు పెరుగు వేసుకొని ఫుల్గా వాటర్ పోసుకొని తాగండి. అలా తాగుతూ ఉంటే ఇటు బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది అనమాట. నేను కూడా అలానే చేస్తూ ఉంటాను ఎక్కువ. ఇంకా కలిపేసుకొని తాగడమేనండి. ఇంతవరకు ఏం కూర చేయాలో డిసైడ్ అవ్వలేదు. అన్నం అయితే ఉడుకుతుంది. రాత్రి క్యాబేజీ కర్రీ చేశానండి. అబ్బా ఎంత బాగుందంటే, ఇద్దరు పల్లీల పొడి వేసి చేశాను అనమాట. పాలు పోసి వండి లాస్ట్లో దించే ముందు పల్లీల పొడి వేసేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చి తీసానండి. పిల్లలైతే మొత్తం కర్రీ రాత్రి అయిపోయింది, కంప్లీట్గా అయిపోగొట్టేసి గిన్నె కూడా అదే కర్రీ చేసిన గిన్నె ఉంటుంది కదండి, అది కూడా బయట పడేసాను. అప్పుడు నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో పిల్లలు తింటుంటే. జనరల్గా చాలామంది క్యాబేజ్ కట్ చేయాలంటే అబ్బా అనుకుంటారు, ఇంకా నైట్ టైం క్యాబేజ్ అంటే అబ్బా ఇంకా బోర్ అంటారు. ఇంక నేనైతే నాకు రాత్రి ఇంకా క్యాబేజ్ ఉంది, ఇంకా చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి క్యాబేజీ కర్రీని చేశాను. కానీ డిఫరెంట్ స్టైల్లో చేశాను కదా, పిల్లలైతే బాగా నచ్చి ఇష్టంగా తిన్నారు. నేనైతే ఇది కంప్లీట్ చేసుకొని మళ్ళీ కుకింగ్ అయితే కంటిన్యూ చేస్తాను.
సొరకాయ
కర్రీ చేస్తానండి. ఒక్కటే ఒక పచ్చిమిరపకాయ, ఇది కూడా ఫుల్ కూడా వేయను, ఆల్రెడీ సగం పోయింది గాయ, సగం వేస్తే చాలండి. వీళ్ళకి కారము ఎక్కువ పడితే తినలేరు, అందుకని కారం తక్కువ వేసి కూర ఎక్కువ అయితే తోసేస్తా కడుపులోకి.
అంటే కలిపేటప్పుడు కూర ఎక్కువ వేసి బాగా కలిపేస్తాను. నేను పెట్టినా కూడా కూర ఎక్కువ బాగా కలిపి పెట్టేస్తాను. అన్నం తక్కువను కూర ఎక్కువ అయితే పెట్టేస్తాను. ఇంకా ఈ పూట అయితే సహస్రాకి బాక్స్లోకి, మధ్యాహ్నం మాకు లంచ్లోకి సొరకాయ కర్రీ అయితే చేస్తానండి. చాలామంది సొరకాయ వాడరు, అంటే చాలామంది అంటే నేను చూసిన వాళ్ళలో, మిగతా వాళ్ళ సంగతి నాకైతే తెలియదండి, వాడరు అనమాట. నేను మాత్రం మా ఇంట్లో సొరకాయ తిరుగుతూనే ఉంటుంది, నా చుట్టూ తిరిగినట్టే. వీక్లీ ఒక మూడు కాయలు అయితే మూడు నాలుగు కాయలు అయితే అయిపోతాయండి. సొరకాయ కూర చేస్తాను, సొరకాయ చట్నీ చేస్తాను, మెయిన్ జొన్నపిండి తపాల చెక్కల్లో వేస్తాను, సజ్జపిండి తపాల చెక్కల్లో, రాగి పిండిలో అన్నిట్లో కలిపేస్తూ ఉంటాను కదా. అందుకని పిచ్చి పిచ్చిగా పడతాయి సొరకాయ పులుసు. సొరకాయ పులుసు తక్కువేనండి నేను చేసేది, సాంబార్లో బాగా ఇంత ముక్కలు అయితే వేసి చేస్తాను అనమాట. మనము అన్ని కూరలు అయితే పెట్టాలండి. ఏం చేస్తాం, టేస్ట్ ఉన్నా ఇప్పుడు బంగాళదుంప ఉంది, సొరకాయ ఉంది. జనరల్గా ఏది ఇష్టపడతారు ఎవరైనా బంగాళదుంపే ఇష్టపడతారు, కానీ హెల్త్ వైజ్ సొరకాయ మంచిది కదా. సో నేను అందుకని చెప్పేసి సొరకాయ కూడా పెడతానండి. ఇది కూడా నేను పాలు పోసి చేసేస్తాను ఇవాళ. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసి పెట్టేస్తాను. ఇప్పుడు కట్ చేసుకొని కూర పొయ్యి పొయ్యి మీద అయితే కూర పెట్టేసుకుంటాను.
సొరకాయ కర్రీ కోసం అయితే ఒక గిన్నె పెట్టేసుకున్నాను, అంటే ఒక స్టీల్ గిన్నె పెట్టేసుకున్నాను. ఇది అడుగు మందంగా దలసరిగా ఉంటుందన్నమాట, మాడదు. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు, నా దగ్గర అయితే <laughs> కరివేపాకు లేదండి, కరివేపాకు వేయలేదు. పసుపు కూడా వేసేసి ఒక పచ్చిమిరపకాయ అయితే వేసేసుకున్నానండి. ఇంకా కారం తినే పిల్లలు ఉంటే కనుక కొంచెం ఎక్కువ వేసేసుకోవచ్చు, నేనైతే ఒకటి హాఫ్ వేసేసుకున్నాను. ఇవి కూడా వేసిన తర్వాత మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు ఉంటాయి కదండి, అవి కూడా ఆ గిన్నెలోకి మార్ మార్చేసుకుంటున్నాను. జనరల్గా ఎవరైనా సొరకాయ కూర అంత ఇంట్రెస్ట్గా తినరండి, పిల్లలు కానీ మనం కానీ. మరి కాకపోతే మనము స్కిప్ చేయకూడదు అనమాట. అట్లీస్ట్ వారానికి నెలకి నెలకి ఒక రెండు సార్లు మూడు సార్లు అయినా చేసుకుంటే మంచిది. నేను అందుకనే కర్రీ కంటే కూడా ఎక్కువ తపాల చెక్కలు అని చెప్పేసి సొరకాయ తపాల చెక్కల్లోకి, అలాగే సాంబార్లోకి, పులుసుల్లోకి, వాటిలోకి అయితే సొరకాయ వాడేస్తూ ఉంటాను. ఈ సొరకాయ కర్రీ నేను అంటే గిన్నెలు అంటే నేను డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టానండి. చిన్నది ఒకటి ఉంటుంది పొయ్యి మీద పెట్టుకునేది, అది కనుక పెడితే కూరలు కూడా మాడవన్నమాట. దాని మీద పెట్టేసి సిమ్లో పెట్టేసి నీళ్ళ మూత అయితే పెట్టానండి. నీళ్ళ మూత పెడితే ఏంటంటే సన్నగా వాటర్ కూడా ఆవిరికి కూరగాయ ముక్కలు అయితే చక్కగా మగ్గుతాయండి. ఇంక ఇప్పుడైతే చట్నీ చేసేసుకుంటున్నాను దోశల్లోకి. పల్లీలు అయితే వేపుకుంటున్నానండి.
ఇవాళైతే వాల్నట్స్ చట్నీ చేయట్లేదండి. రెడ్ క్యాప్సికమ్ ఉంది కానీ వాల్నట్స్ నేను జ్యూస్లో వేస్తున్నాను కదా, మళ్ళీ ఎందుకులే అని నార్మల్ పల్లీలు అయితే వేయించేసుకుంటున్నాను. ఇంక పెనం కూడా పెట్టేసుకున్నాను, దోశలు అయితే పోసేస్తాను.
బ్రేక్ఫాస్ట్కి దోశ పిండి అయితే రుబ్బుకున్నాను కదండి. అసలు ఎంత బాగా పులిచింది, బాగా పులుస్తుందండి. నేను ఈ చలి వాతావరణానికి అసలు పొంగదేమో అనుకుంటున్నాను కానీ బాగా పిండి అయితే బాగా రెడీ అవుతుంది. సో పిండి కూడా బాగా ఉప్పు అవి వేసేసుకొని కలిపేసుకున్నాను. ఆల్రెడీ నిన్న గ్రైండర్లో వేసేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కావాలి కదా, లేకపోతే చప్పగా ఉంటాయని. మళ్ళీ పిండి కలుపుకునేటప్పుడు కూడా ఇంకొద్దిగా వేసేసుకొని ఇంకొక గిన్నెలోకి అయితే ఎంత కావాలో అంత అయితే మళ్ళీ ఇంకొక గిన్నెలో తీసేసుకొని మిగతా అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను.
ఇవాళ సహస్ర అయితే ఎర్లీగానే లేసేసిందండి, సిక్స్ అయింది లేసి వచ్చేసింది. మామూలుగా అయితే సిక్స్ ట్వంటీ లేపుతున్నాను, తనంతట తనే వచ్చేసింది, స్నానం చేస్తుంది అనమాట. నేనైతే తన్ని బట్టలు అయితే ఐరన్ చేసేస్తాను.
దోశ అయితే పోసేస్తున్నా అండి. దోశ సిమ్లో పెట్టేసేసి బట్టలు అయితే ఐరన్ చేస్తా.
దోశ పైన మీద ఇంకా యుద్ధం జరుగుతూనే ఉందండి, ఇంకా భయంగానే ఉందన్నమాట. దోశలు వస్తాయో రావని ఆనియన్ అయితే చక్కగా రుద్దేస్తున్నా అండి.
దేవుడా, దోశ అయితే బాగా రావాలి. అంటే టైం తక్కువ ఉంది కదండి. దోశలు కనుక తొందరగా వచ్చేస్తే ప్యాక్ చేయొచ్చు. దోశలు కనుక మళ్ళీ ఎరిగినాయి అంటే మళ్ళీ నేను నాన్ స్టిక్ కానీ ఏదన్నా పెట్టుకొని పోసుకోవాలి. దేవుడా, కనీసం ఇప్పుడు మూడు దోశలైనా ముందు ప్రశాంతంగా ఇరగకుండా నీట్గా రాయి అని దండం పెట్టుకుంటున్నాను దేవుడికి, నవ్వుకోవద్దు. మూత పెట్టేస్తున్నాను. మూత పెడితే ఇరగకుండా ఉంటాయి.
ఐరన్ బాక్స్ నుంచొని చేసుకునేది అయితే ఉంటుందంట కదండి. మీకు కనుక ఏదైనా కంపెనీ పేరు కనుక చెప్తే కొద్దిగా రిఫర్ చేయండి. నేను కూడా తీసుకుందామని ఆన్లైన్లో అయితే చెక్ చేస్తూ ఉన్నాను. బట్ నాకైతే ఏం అర్థం కావట్లేదు ఏది తీసుకోవాలి అని. ట్రావెలింగ్లో కూడా బాగా యూస్ చేసుకోవచ్చు అంట. రీసెర్చ్ అయితే చేస్తూ ఉన్నాను, ఫ్లిప్కార్ట్లో వాటిలో అయితే చూస్తున్నాను, కానీ ఇంకా ఏం దొరకలేదు.
అమ్మయ్యా, అబ్బా సూపర్ అండి, నా దోశలు అయితే వచ్చేసాయి. ముందు కంగారండి బాబు నాకు, ఎందుకంటే మార్నింగ్ టైం కదా, లేట్ అయిపోయిందంటే మళ్ళీ బాక్సులు నా వల్ల కాదండి. పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటే ఇంకా ఫాస్ట్ అయితే చేయలేం కదా. అంటే మళ్ళీ ఇంక వేరే they non స్టిక్లో వేసుకోవాలి, అంతా టైం బట్ టైం వేస్ట్ అవుతుంది కదా. బా thank you గారు. మొన్న పెసరట్టు వేస్తే చూసారు కదా, అసలు బాగా రాలేదన్నమాట. అందుకని నాన్ స్టిక్ యూజ్ చేస్తున్నాను. నాన్ స్టిక్ ఎంత ఎక్కువ వాడితే అంత మంచిది కదా, కానీ ఏం చేస్తామని కొన్నిటికి వాడక తప్పట్లేదు. మళ్ళీ దోశలకు కూడా నాన్ స్టిక్ అంటే పిచ్చెక్కుతుంది. కాదు నీ నీళ్ళు బ్రష్ చేసుకున్నావా? చట్నీ చేస్తున్నాను, చట్నీ ఇవి అక్కడున్న టాల్స్ తీసుకున్నా. బాక్స్లోకేమో ఇలా కొద్దిగా మందంగా వేస్తానండి. ఇప్పుడు తినడానికైతే పల్చగా రోస్టెడ్గా వేసేస్తాను. చూస్తాను, సన్న మంట మీద పెట్టాను కదా, దానిపైన చేసుకుంటా ఉందన్నమాట. అన్నం అయిపోయింది, కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయొచ్చే ఉంటుంది. దోశలు అయిపోవచ్చినాయి, చట్నీ అయితే వేస్తాను. జావ పెట్టాను కదా, ఇంకా ఉంది, కొంచెం పాలు వేడి చేసేసి కలిపేస్తాను. ఇప్పుడు తాగెళ్తుంది, ఈ దోశ అయితే పెట్టను, ఇది సగ్గుబియ్యం జావ తాపించి పంపించేస్తాను. కడుపు చల్లగా హాయిగా ఉంటుంది. చూసారండి, చిన్న దోశ అనమాట. రెండేమో ఈ సైజు పోస్తాను దోశలు, ఇంకొకటైతే చిన్నది పోస్తున్నా అండి. మూడు ఒకటే సైజు పోస్తే ఖచ్చితంగా ఒక దోశ వెనక్కి వచ్చేస్తుంది. అందుకని ఈ సైజ్ అయితే తీసుకొని పోస్తున్నాను అనమాట. ఆ వెనక్కి వచ్చిన దోశ ఒకసారి తింటాం, ఒకసారి చూడకుండా గబక్కన షింక్లో వేసేస్తున్నాం, వేస్ట్ అయిపోతుంది. అందుకని చిన్న దోశ అయితే పోసానండి. చట్నీ కూడా అయిపోయిందండి, వేసేసుకున్నాను. ఇంకా పోపు పెట్టేసుకుంటాను అంతే.
వాటర్ బాటిల్కి అయితే హాట్ వాటర్ పోస్తున్నా అండి. మొన్న ఒక రోజు పోస్తే వీళ్ళు తాగే టయానికి ఇంకా బాగా వేడిగా, బాగా అంటే బాగా వేడిగా ఉన్నాయంట, చల్లారలేదండి. అందుకని ఇంకొద్దిగా వేడి తగ్గించి అయితే ఇవాళ వాటర్ బాటిల్లో వాటర్ అయితే పోసిచ్చేసాను. ఇంకా పైకైతే వెళ్ళండి, సహస్ర వెళ్ళిపోయిందనమాట. ఇంక పిల్లలు ఇద్దరు లేవలేదు. అట్లయితే వాషింగ్ మిషన్ వేసేసుకున్నాను అండి. ఇంక ఎండ బాగా వస్తుంది అని చెప్పి పైకి వచ్చారనమాట. కింద అయితే ఆరట్లేదండి, స్మెల్ వస్తున్నాయి. ఇక అందుకని పైకి వచ్చి గబగబా ఆరేసాను.
అయితే బాగా అదుగుతుందండి, ఎండ ఉంది కదా అని వచ్చాను. చూడండి ఎండ, ఎండ కనిపిస్తుంది వస్తుంది. కింద నేను చూస్తే బాగా కనిపిస్తుంది. వాళ్ళిద్దరు ఎట్లా నిద్రపోతున్నారు కదా అని గబగబా వచ్చారు ఎండ. పిల్లలు ఇద్దరు నిద్రపోతున్నారు కదని ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చాను. దుప్పట్లు కదా పైన ఆరేస్తేనే బాగుంటాయి, ఆరేసి అయితే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడైతే టైం ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అయిందండి. సాహస్ని అయితే ట్యూషన్కి పంపించలేదు. అయిపోయిందా? ఎమ్ ట్యూషన్కి పంపించలేదండి. రేపు టెస్ట్ ఉందన్నమాట. ఇంట్లో ఉంటే నేను స్ట్రిక్ట్గా అయితే నేను చదివిస్తానని చెప్పేసి వద్దంటేనే వెళ్ళలేదు. తను కూడా వెళ్ళనని చెప్పింది రాగానే, ఎగ్జామ్ ఉంది కదా నేను వెళ్ళలే అని. సో ఇంకైతే తనైతే చదువుకుంటుందండి. ఇంకా శ్రీనికాకైతే ఆల్ఫాబెట్స్ ఎగ్జామ్ టెస్ట్లా పెడితే అక్కడ కూర్చొని రాస్తా ఉంది. రాసావా? క్యూ క్యూ
అమ్మ అమ్మ మరి నువ్వు అన్నీ ఒక లెన్స్ ఇచ్చావు కదా థర్టీ సిక్స్ ట్వంటీ సిక్స్ అని, దానికి యూనిట్ ఉండాలి కదా, మిల్లీమీటర్ టు సెంటీమీటర్ అలా ఎలా ఇస్తా చెప్పు?
సెంటీమీటర్స్
సెంటీమీటర్స్ టు
మిల్లీమీటర్స్ చేస్తావా మీటర్స్ చేస్తావా?
పెద్ద పెద్ద వాల్యూస్ ఇవ్వుతాయి వాళ్ళు అలానే వేస్తే కొందే వేస్తారు వాళ్ళు.
సరే సెంటీమీటర్స్ టు మిల్లీమీటర్స్ చేయి. సో ఇంకా ఎగ్జామ్ అయితే ప్రిపేర్ అవుతుందండి. ఇంకా నేను కూడా అయాన్ష్ నిద్రపుచ్చేసాను, నిద్రపోతున్నాడు. ఇంకా
అమ్మ ఎలా రాయాలి?
శ్రీనిక నీకు దెబ్బలు పడతాయి. ఎన్నిసార్లు రాసావు? క్యూ చదువు ఆల్ఫాబెట్స్.
One A B C D E F G G
దీంతో కథ మామూలుగా ఉండదండి నాకు. ఇంక ఇందాకైతే స్కూల్ నుంచి రాగానే కస్టర్డ్ యాపిల్ ఉంది కదా, సీతాఫలం ఉంటే ఒకటైతే ఇచ్చేసాను చెర హాఫ్. ఎక్కువ అయితే ఇవ్వలేదు, అసలు ఇవ్వకూడదు జనరల్గా జలుబు ఉంటే ఇవ్వకూడదండి, కానీ ఇచ్చేసాను పాప అడుగుతున్నారు కదా అని చెరు సగమే ఇచ్చేసాను, భయం భయంగానే ఇచ్చేసారు.
J K K L M N
so ఇంక ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ నానేసుకున్నాను అండి మార్నింగ్.
U
so ఇప్పుడైతే ఆ జ్యూస్ వేసి ఇచ్చేస్తాను. ఇప్పుడు ఇప్పుడు జ్యూస్ తాగారంటే మళ్ళీ ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చేసి తర్వాత ఎర్లీగా అయితే అన్నం పెట్టేస్తాను. అన్నం ఉంది, దోసపిండి ఉంది, అన్నము కూర ఉందండి, మెయిన్ రసం ఉంది, అయితే కలిపి పెట్టేస్తాను. అన్నం కొంచెం కొద్దిగా ఉందన్నమాట, అది కంప్లీట్ చేసేస్తాను. ఇంకా చాలా పోతే దోశ అయితే పోసేస్తాను.
A B
చిన్నగా వాళ్ళు వేస్తాడు, మా వాడు నిద్రపోతున్నాడు, ఇదే పెద్ద పెద్దగా అరుస్తుంది. సరే అండి, వీడియో అనేది కంటిన్యూ అవుతుంది చూడండి. అదే నానేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటాను. ఇంకా బనానాస్ కూడా ఒక రెండు అయితే ఉన్నాయండి,
P U.
రెండు బనానాస్ ఉన్నాయి.
ఒక బనానా వేస్ట్ చేస్తాను, ఒకటి సరిపోతుందండి, ఒకటే ఓ బోల్డ్ వస్తుంది.
అమ్మ అయిపోయింది.
ఇంకా పపాయ ఉంది, పపాయ రేపు బాక్స్లో కానీ లేదంటే రేపు స్నాక్ కానీ ఏదో ఒకటి పెట్టించేస్తాను.
లాట లాట
ఇప్పుడైతే ఒక ఇది ఇది పండింది బాగా, ఇదైతే వేస్తాను. రాసావా? నెక్స్ట్ శ్రీనిక దాన్ని డిస్టర్బ్ చేయమాకు. నీ స్పెల్లింగ్ ప్రకారం రాయాలి శ్రీనిక. ఎరేజ్ చేశాను గమ్మా ఎరేజ్ చేశాను గమ్మా అని గోల్ చేస్తావు. జాగ్రత్తగా పెట్టుకోవాలి, నీకు తెలియదు కదా బుద్ధి.
మా చెప్తావా?
నేను చెప్పలే, రాసుకో నాన్న. అది నువ్వు రాసిన దానికంటే ఒర్రుడు ఎక్కువ, ఒరుతూనే ఉంటావు.
అయిపోయింది.
ఇది నవ్వుతుంది పో. ఈ శ్రీనిక పాప, మీ పాప ఏంటంటే ఎప్పుడు ఒక పిల్లతో తిరుగుతుంది. శ్రీనిక పాప ఒక పిల్లతో తిరుగు చూడండి. అది షేమ్ షేమ్ కదా శ్రీనిక. నేను లొండు పిలకలు ఎక్కడున్నాయి?
చూడండి, నాకు నిన్న పిలికలు ఉన్నాయి
ఒకతే ఉంది పిలక, లొండు పిలకలు ఉన్నాయంట, లొండు పిలకలు
చూసేది. నేను నేను పిలికేస్తాను.
వేసుకున్నప్పుడు వెరీ గుడ్. మనం నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ వాటర్ ఉన్నాయి కదండి, మళ్ళీ అవే పోస్తున్నాను అనమాట. ఇప్పుడు రెండు పిలకలు వేసుకొని వచ్చింది చూడండి. అందరూ షేమ్ షేమ్ అంటారన్న అని చెప్పి ఇప్పుడు వెళ్ళి వేసుకో రబ్బర్ బ్యాండ్ తీసుకొచ్చి ఇచ్చిందనమాట వెయ్యమని. దానికి తెలుస్తుంది. మరి ఎక్కడికో ఎక్కడికి ఎక్కడికో చాలు చాలు. రాసావా నువ్వు?
మమ్మీ నాకు ఇది ఇవ్వ ఇవ్వ.
పంకిన్ సీడ్స్ దీంట్లో వేసాను శ్రీనిక. ఎన్ని కావాలి నీకు? తినకూడదు, కడుపులో నొప్పి వస్తుంది. చాలా గుడ్ గర్ల్. ఇవి పంకిన్ సీడ్స్ అండి. నేను ఆ రోజు చూపించా, నేను మొన్న చూపించాను కదా మీకు పంకిన్ సీడ్స్ అనమాట ఇవి. ఇవైతే ఆన్లైన్లో ఆర్డర్ చేసి తీసుకున్నాము. జ్యూస్లో కూడా వేస్తాను అనమాట. నువ్వు తీసుకో.
మా అక్కకి
అక్కకి నేను ఇస్తాను, అక్క సంగతి నీకెందుకు? అక్క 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 అంటుంటావు ఎప్పుడు చూడు.
జ్యూస్ అయితే వేసేసానండి, అయిపోయింది. ఇంకా పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను గ్లాసుల్లో, వాళ్ళకి ఇచ్చేసి నేను కూడా తాగుతాను. ఇప్పుడు కిందకి వెళ్ళి రావాలండి. కిందకి వెళ్ళి ఎదురుగా షాప్లో మునగాకు, ఇంకెక్కడ మనకి స్టార్ బజార్ సూపర్ మార్కెట్లో అయితే మునగాకు అస్సలు దొరకదు, ఎప్పుడు పెట్టడండి. ఇప్పుడు వెళ్ళి కిందకి వెళ్ళి చూసి రావాలి. మునగాకను ఎగ్స్ తీసుకొని వస్తాను వెళ్ళి. వీళ్ళైతే లోపల చదువుకుంటూ ఉంటారు. ఒకవేళ బాబులు వచ్చినా సహస్రం ఉంది కాబట్టి చూసుకోండి. జస్ట్ ఇంటి ముందేనండి షాప్ నాకు. అసలు పోసి ఇచ్చేస్తున్నాను అండి డిన్నర్కి. కొద్దిగా అన్నం కూడా పెట్టేస్తాను. ముగ్గురు మీద కొంచెం దోశలు, అన్నం సరిపోతుంది. ఇది అయాన్ష్కి ఉగ్గుకండి, అదే రవ్వ వండుతాను కదా, రాత్రి కడిగి ఆరబోసేసాను. నేను మునగాకు తెస్తాను వెళ్ళానా, ఎగ్స్ అని మునగాకు కోసం. ఇంటి ముందు అయితే లేదనమాట, అస్సలు గోంగూర లేదు, మునగాకు రెండు లేవు. ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకొక టెన్ మినిట్స్ వాక్ చేస్తే మాకు బాగా ఫ్రెష్గా, అది నాకు తెలుసు అక్కడ ఏ రోజు అంటే ఎప్పుడు మనము డైలీ వెళ్ళినా కూడా డైలీ అక్కడ డైలీ వెళ్ళినా కూడా డైలీ అక్కడైతే మునగాకు దొరుకుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. కాదు కొంచెం దూరం కదా అని చెప్పి నేను ఇంటి ముందు తెద్దామని పోయాను, కానీ దొరకలేదు. మళ్ళీ లాస్ట్కి అక్కడికే వెళ్ళి తెచ్చేసుకున్నాను. ఇదిగోండి, అంతకుముందు చక్కగా కింద చెట్టు ఉండేది కదా మా దాంట్లో, అస్సలు కొనేదాన్ని కాదు, అంత కావాలంటే అంత కోసుకొచ్చుకునేదాన్ని. ఇప్పుడు కొనాల్సి వస్తుంది. కానీ భలే ఉందండి ఆకు మాత్రం, చాలా బాగుంది ఆకు అసలు ఫ్రెష్గా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇంకా ఆంధ్ర గోంగూర దొరికింది. ఇది ఎర్ర గోంగూర కాదు, తెల్ల గోంగూర. రాలుతుందండి. ఇప్పుడు దీన్ని ఒక క్లాత్లో కట్టాలి. ఇదైతే ఆంధ్ర గోంగూర. ఆకైతే చక్కగా రాలిపోతుంది. మనం ఒక క్లాత్లో వేసేసి కట్టేస్తే రేపు మార్నింగ్ ఊడి ఊడొచ్చేస్తుంది అనమాట, మనకు పని తగ్గిద్ది. ఇప్పుడైతే ఆ పనే చేస్తాను నేను. ఈ మునగాకునైతే ఇప్పుడు నేను ఈ టవల్లో వేసేసుకుంటున్నాను అండి. ఫ్రెష్ టవల్, మంచి టవల్ ఇది. కింద కూడా రాలిపోయింది, ఇంకా కింద కూడా పడిందండి, వేరాలి. ఇందులో వేసేసి
చక్కగా తెల్లారికల్లైతే ఆకు బాగా రాలిపోతుందండి. ఇంకా దీంట్లో కొంచెం లావుగా ఉండే కాడు ఉంటుంది కదా, అది పడేసేసుకోవచ్చు. సన్న కాడైతే మనం కర్రీలోకి యూస్ చేసుకోవచ్చు అండి. ఇదండి వాళ్ళ మన వ్లాగ్. మన వ్లాగ్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much అండి.